హలో ఫ్రెండ్స్, ఫస్ట్ రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆనంద వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత శరణ్య టెన్షన్ పడుతూ ఉంటే ఆనంద ఇలా అడుగుతుంది, ఏంటి అలా ఉన్నావు అని అంటే అప్పుడు అనన్య చెప్తుంది, అయితే నిశ్చితార్థం ఉంగరాన్ని మేము నగలన్నీ మెరుగు పెట్టించటం కోసం సేఠ్జీకి పంపించాం. శరణ్య నిశ్చితార్థ ఉంగరం కూడా అందులోనే ఉందని తను టెన్షన్ పడుతుంది, చేతికి లేదు కదా అని అంటూ అనన్య అంటుంది. ఓ అందుకేనా అని అంటూ ఆనంద అంటే వెంటనే అనన్య అంటుంది, టెన్షన్ పడకు శరణ్య, నేను ఇప్పుడే తెప్పిస్తాను కదా, ఉండు సేఠ్జీకి ఫోన్ చేస్తాను అని ఫోన్ చేస్తుంది. సేఠ్జీ మళ్ళీ ఆ నగలన్నీ తీసుకొని అక్కడికి వచ్చేస్తాడు. అనన్య నవ్వుకుంటూ అవన్నీ తీసుకుని అక్కడ ఒక్కొక్కటి బాక్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఆనంద వాళ్ళ ముందే అవి చే ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అప్పుడు నెక్ తన నిశ్చితార్థ రింగ్ వచ్చిందని శరణ్య ఆనందపడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ అనన్య చేసే మోసం తనకి తెలియదు కదా. ఇంకా అలా కరెక్ట్గా ఆనంద వేరే నెక్లెస్లు చూసినప్పుడు క్లోజ్ చేసి పెడుతుంది. కానీ ఆనంద వాళ్ళ నెక్లెస్ వచ్చినప్పుడు మాత్రమే ఓపెన్ చేసి అలా వాళ్ళు చూసేలాగా పెడుతుంది. ఆనంద కూతురు అప్పుడే అది చూస్తుంది. చూసి అమ్మ ఈ నగ మనది కదా అని అంటుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అనన్య నవ్వుతూ హ్యాపీగా చూస్తూ ఉంటే ఆనంద వాళ్ళు చూస్తారు. శరణ్య వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళ కూతురు ఆనంద కూతురు ఇలా అంటుంది, ఆ రోజు మనం ఫోన్ చేసి నగ కనిపించట్లేదని అడిగినప్పుడు వీళ్ళు ఏం చెప్పారమ్మా, మాకు అసలు ఆ నగ గురించే తెలియదు, మా ఇంటికి అది రాలేదు అని చెప్పారు కదా, మరి ఇప్పుడేంటి ఈ నగ ఇక్కడే ఉంది అని అంటూ ఆనంద కూతురు ప్రశ్నిస్తుంది. అప్పుడే ఆనంద అలా చూస్తూ ఉంటుంది. ఇంకా విశ్వనాథం గీత కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు శరణ్య కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అనన్య కాంచన ఇద్దరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇంతటితో రేపు ఫస్ట్ రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.